Welcome to foodpe. ఈరోజు మనం తెలుగు సాంప్రదాయ వంటకాల్లో ఇది ఒక ముఖ్యమైన వంటకం చక్కెర పొంగలి, sweet pongal అని కూడా అంటారు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా మీరు చేస్తే కనుక చాలా రుచికరంగా వస్తుంది. ఇది చాలామంది తెలిసే ఉంటుంది, కానీ ఇది కూడా చూడండి ఈ వీడియో ఈ విధంగా చూడండి. ముందు పెసరపప్పు పెసరపప్పు వేపుకోవాలి. రెండున్నర కేజీలు పెసరపప్పు తీసుకున్నాను. సాయి పెసరపప్పు అంటారు. రెండున్నర కేజీలు తీసుకుని బాగా వేపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ ఐదున్నర కేజీలు తీసుకుని ఈ వేపిన పెసరపప్పుని దాంట్లో యాడ్ చేయాలి. కలిపి కొంచెం బాగా రెండు కడిగేసి కడిగి ఇవన్నీ రైస్ పెసరపప్పు కడిగి పొయ్యి మీద పెట్టాలన్నమాట. పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఆ ఉడికించేటప్పుడు మనం ఒక చూడండి ఏ విధంగా మనం ఉడికించుకోవాలో రెండు కలిపి బాగా వాష్ చేసుకొని, నేను ఎనిమిది కేజీలు రైస్ తీసుకున్నాను. మొత్తం ఎనిమిది కేజీలకి పదహారు లీటర్ పదహారు లీటర్ వాటర్ పట్టింది. ఇప్పుడు దీంట్లో ఒక అర కేజీ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ ఉంటుంది. ఉడికేటప్పుడే నెయ్యి వేసుకోవాలి. రైస్ బాగా ఉడికిపోయింది చూడండి, దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేరే బౌల్లో నెయ్యి ఒక కిలో నెయ్యి తీసుకున్నాను. నెయ్యి ఒకటిన్నర కేజీ క్యాష్యూ జీడిపప్పు తీసుకున్నాను. కిస్మిస్ అయితే ఏడు వందల యాభై గ్రాములు కిస్మిస్ తీసుకున్నాను. ఇవన్నీ ఇలాగ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా చక్కగా ఉంటుందండి ఈ విధంగా చేస్తే కనుక. ఇప్పుడు కొబ్బరి కూడా నేను మూడు కేజీల కొబ్బరి చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీరు ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు దాన్ని బాగా వేపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో పాకం తయారు చేయాలి కదా, పాకానికి ఎనిమిది కేజీలు బెల్లం, రెండు కేజీలు పంచదార వేసుకుని దాంట్లో రెండు లీటర్ల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పాకం తయారవ్వాలి కూడా వాటర్ వేయాలి. రెండు లీటర్ల వాటరు. చూడండి, దీన్ని బాగా పాకం తయారయ్యే వరకు పాకం పాకం తయారయ్యే వరకు దాన్ని పక్కన పెట్టుకోవాలి. తయారైపోయిన తర్వాత ఇప్పుడు బెల్లం, ఈ పాకం ఇవన్నీ ఈ రైస్లో మనం వేసుకోవాలి. రైస్లో వేసుకొని ఆ పాకం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి మళ్ళీ ఎక్స్ట్రా రెండున్నర కేజీలు నెయ్యి వేసుకోవాలి. దీంట్లో యాలకుల పొడి యాలకుల పొడి వంద గ్రాములు వేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం వేపుకున్న కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా మనం దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది మనం తింటూ ఉంటే నోటికి చాలా బాగా తగులుతూ ఉంటాయి. దీంట్లో గ్రీన్ కర్పూరం అంటే పచ్చ కర్పూరం అంటారు కదా, పచ్చ కర్పూరం వేస్తేనే దీని రుచి మాట. అసలైన టేస్ట్ ఎక్కడ వస్తుంది అంటే పచ్చ కర్పూరం వేస్తేనే దీన్ని చాలా రుచిగా ఉంటుంది. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవడంతో చూడండి పక్కనున్న నెయ్యి, ఇంకా నేను నెయ్యి ఇంకా ఒక లీటర్ యాడ్ చేస్తాను. నెయ్యి కొంచెం తక్కువైందని చెప్పి నెయ్యి వేస్తేనే దీనికి బాగా ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. నెయ్యి వేసి ఈ విధంగా బాగా కలపండి, చాలా బాగుంటుంది. ఈ సాంప్రదాయ రుచుల్లో మన ఇది ఒకటి చక్కెర పొంగల్ అనమాట. చక్కెర పొంగలి ఇది రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.